హలో ఎవ్రీవన్, ఈరోజు చాలా రుచికరమైన కాకరకాయ ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. కొంచెం వెరైటీగా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. సో మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోతే ముందుగా కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి వేసుకున్నాం. ఇక్కడ ఎండు కొబ్బరి ముక్కలను లైట్గా ఫ్రై చేసుకొని పక్కకు తీసుకోవాలి. దీంట్లో ఆనియన్స్ కావాలి, కొంచెం ఎక్కువ క్వాంటిటీయే తీసుకోండి. అదేవిధంగా కాకరకాయ సన్నని ముక్కలుగా తరిగి పెట్టుకుని రౌండ్గా సన్నగా తరుక్కోవాలి. ఇప్పుడు ఫ్రై చేసుకున్న ఎండు కొబ్బరిలో కొద్దిగా ఫ్రై చేసుకున్న నువ్వులు యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇంకో సైడ్ అయితే ప్యాన్ పెట్టేసుకొని దాంట్లో ఆయిల్ వేసుకొని ఆనియన్స్ని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలన్నమాట. మొత్తం కంప్లీట్ గోల్డెన్ కలర్ రావాలి. ఇక్కడైతే సిమ్లో పెట్టేసి ఫ్రై చేసేసుకున్నాము. ఇక్కడైతే నువ్వులు ఎండు కొబ్బరిని కూడా మిక్సీ పట్టేసుకోవడం అయిపోయింది. చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంది. పప్పు అంచుల్లోకి నార్మల్గా చాలా అయితే చాలా బాగుంది. ఇక్కడ ఆనియన్స్ కూడా గోల్డెన్ కలర్ అయిపోయాయి కదా, వీటిని సైడ్కి తీసేసుకుందాము. ఇప్పుడు ఇదే ఆయిల్లో మనం తరిగి పెట్టుకున్న కాకరకాయ ఉంది కదా, ఆ కాకరకాయని కూడా దీంట్లోనే యాడ్ చేసుకొని ఇది కూడా సేమ్ గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. సిమ్లో పెట్టుకొని ఇదంతా కూడా మంచిగా ఫ్రై అయ్యేలాగా ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఫ్రై అయితే సరిపోతుంది. సైడ్కి తీసేసుకోవాలి. దీంట్లో కొద్దిగా కొత్తిమీర తీసుకోవాలి. ఇప్పుడు తర్వాత వేరే ప్యాన్ తీసుకొని దాంట్లో లైట్గా ఆయిల్ వేసుకోవాలి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఎల్లుల్లిపాయ రెబ్బలు కూడా వేసుకోవాలి. కొంచెం స్మాష్లా చేసి వేసుకోవాలి. దీంట్లోనే కరివేపాకు, పసుపు కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే టేస్ట్కి సరిపడంత ఉప్పు, కారం యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కల్ని, ఆనియన్ ముక్కల్ని రెండింటిని వేసుకొని మొత్తం మిక్స్ చేసుకోవాలి. ఇదంతా కూడా మిక్స్ చేసేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగా వస్తుంది. మీరు కూడా డెఫినెట్గా ఒకసారి ట్రై చేయండి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే please do subscribe our channel. ఇక్కడ ఆనియన్స్ని, కాకరకాయని రెండింటిని కూడా మొత్తం మిక్స్ చేసేసుకోవాలి. కలిసిపోయిన తర్వాత ఇప్పుడు దీంట్లో మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పౌడర్ ఉంది కదా, ఎండు కొబ్బరి నువ్వులు, అవి రెండు కూడా యాడ్ చేసేసుకొని మిక్స్ చేసేసుకుంటే సరిపోతుంది. మనకు టేస్టీ టేస్టీ కాకరకాయ ఫ్రై రెడీ అయిపోతుంది. Thank you for watching. Please do subscribe our channel.